ఎవరైనా సరే భక్తుడు పరమాత్మ యందు తన యొక్క భక్తి సుస్థిరంగా ఉండాలనుకునేటట్లయితే ఎల్లప్పుడూ పరమాత్మ యొక్క సుధా గాన లహరి వాటిల్లో అతను చాలా ఆసక్తి కలిగి ఉండాలని చెప్పాడు. పరమాత్మ యొక్క గుణ లీలా ప్రసంగాలు ఎల్లప్పుడూ వింటూ ఉండాలి, సంకీర్తనం చేస్తూ ఉండాలి. తర్వాత నామస్మరణం అత్యంత ముఖ్యమైనది అని చెప్పి చెప్పడం జరిగింది. నామస్మరణం అంటే మామూలుగా మాల తిప్పడం మాత్రం కాదు. నామస్మరణం అనేది ఖచ్చితంగా మానసికమైనటువంటి నామస్మరణ. ఆ నామసిక మనస్సు ఎప్పుడైతే ఆ నామస్మరణలో లగ్నం అవుతుందో అప్పుడు ఏకాగ్రత లభిస్తుంది. చేసే పూజ కరెక్ట్గా పరమాత్మ దగ్గరికి వెడుతుంది. అంతేకాకుండా మనం ప్రపంచ విషయాలు ఆలోచించుకుంటూ మాల తిప్పుకుంటూ రామనామ జపన పరాయమాల అపన ఆ పద్ధతిలో చేయడం అనేది మాత్రం కరెక్ట్ కాదు. అందువలన ఎప్పుడూ కూడా ఆయన నామస్మరణ చేయమని చెప్పాడు. ముఖ్యంగా ఇంకొక విషయం ఏమిటంటే కలియుగంలో మానవులు ఏ విధమైనటువంటి కష్టతరమైన సాధనలు చేయడానికి సంసిద్ధులు కాలేరు. వాళ్ళకి శారీరకంగాను మానసికంగాను పటుత్వం లేదు కనుక వాళ్ళకి నామస్మరణం అనేటువంటి అత్యంత తేలికైనటువంటి విధానాన్ని ఇవ్వడం జరిగింది. సో దాన్ని చేసేప్పుడు కూడా అత్యంత శ్రద్ధగా మనసు దాని మీద లగ్నం చేసి చేయాలని చెప్పడం జరుగుతోంది. నన్ను పూజిస్తూ ఉండాలి, స్తుతిస్తూ ఉండాలి. సో పరమాత్మ పూజ చేయాలి, ఎల్లప్పుడూ ఆయన గుణగణాలను మనం స్తుతి చేస్తూ ఉండాలి. పరమాత్మ నీ అనుగ్రహం, ఇది జరిగింది, నేను అనుకున్నది అది జరిగింది, ఇది నీ దయ అనేటువంటి కర్తృత్వం నీకు లేకుండా ఆయన మీద వేసి మాట్లాడాలి. మనం మామూలుగా మనం ఏదైనా గొప్ప జరిగితే, మంచి జరిగితే అది మన వలనని, మనం అనుకున్నది జరగకపోతే పక్కవాడి ప్రాబ్లం అని, లేకపోతే భగవంతుడిని అని ఎవరో ఒకరిని తిట్టాను మనం ప్రయత్నం చేస్తుంటాం. ఇది పద్ధతి కాదు. ఓకే, తర్వాత ఈ విధంగా చేయడం వలన సాధకుడికి తన యొక్క భక్తి పండుతుంది అని చెప్పాడు.